Supreme Tea. Sup, sup, Supreme Charge.
నమ్మశక్యం కాని ఓ ఘటన, సైన్స్కు కూడా అంతు చిక్కని ఫిర్యాదు. సినిమా కథలా అనిపిస్తుంది, కానీ సినిమా కథ కాదు. తన భార్యపై ఆ భర్త చేసిన ఫిర్యాదు అధికారులనే కాదు, దేశాన్ని మొత్తాన్ని ఇప్పుడు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకంటే ఆ భర్త చేసిన కంప్లైంట్ అలాంటిది. అది ఏంటంటే, అతడి భార్య అర్ధరాత్రి అయితే పాముగా మారిపోతుందట. అవును, మీరు వింది నిజమే. పూర్తి కథ ఏంటో వింటే వింతగా అనిపించడం కాదు, చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి పేరు మెరాజ్. ఉత్తరప్రదేశ్లోని మహమూదాబాద్ తహసీల్లోని లోదాసా గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. అక్టోబర్ నాలుగున సీతాపూర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించేటువంటి సమాధాన్ దివాస కార్యక్రమానికి వచ్చిన తన భార్య పైన ఊహకందని ఒక ఫిర్యాదు చేశాడు ఆయన. తన భార్య ప్రవర్తన చాలా విచిత్రంగా మారిందని, అర్ధరాత్రి పూట ఆమె అకస్మాత్తుగా పాముగా మారి తనను కాటేయడానికి ప్రయత్నిస్తుందని, అదేవిధంగా బుసలు కొడుతుందంటూ ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. బుసలు కొడుతూ భయభ్రాంతులకు గురి చేస్తుందని, నిద్రలేక తాను పగలు పనులు కూడా చేసుకోలేకపోతున్నానని మేరేజ్ వాపోయాడు ఆ ఫిర్యాదులో. ఎలాగైనా తనను రక్షించాలని కూడా కోరాడు. సాధారణంగా కుటుంబ సమస్యలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, గృహహింస ఫిర్యాదులు వచ్చేటువంటి అధికారులకు పాముగా మారుతున్నటువంటి భార్య గురించిన ఈ కంప్లైంట్ విని చాలా షాకు గురయ్యారు. కాసేపు ఎవరికి కూడా మాటలు రాలేదు అక్కడ. అతను కామెడీ చేస్తున్నాడా లేకుంటే మతిస్థిమితం లేదా ఇంకేదైనా అనుకున్నారు. కానీ సైన్స్కి అందని ఫిర్యాదు కాస్త నమ్మశక్యంగా లేకపోయినా జిల్లా మెజిస్ట్రేట్ మాత్రం ఈ విషయం పైన విచారణకు ఆదేశించారు. అసలు మెరాజ్ మానసిక పరిస్థితి ఎలా ఉంది, అతడి మానసిక స్థితి ఏంటి, ఈ ఫిర్యాదు వెనక ఏమైనా కుటుంబ కలహాలు లేదా ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారణ జరుపుతున్నారు. ఏదేమైనా కూడా ఈ వింత కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నాగిని సమస్యతో మెరాజ్ పడుతున్నటువంటి ఇబ్బందికి అధికారులు ఎలాంటి పరిష్కారం చూపుతారు, ఆ విచారణలో ఎలాంటి నిజాలు బయటపడతాయి, నిజంగా అతడి భార్య పాముగా మారి అర్ధరాత్రి కాటేస్తుందా అన్నది విచారణ తర్వాత తేలనుంది.